Naimisharanya వెళ్ళాలనుకునేవారు సహజంగా కాశీ, అయోధ్యతో పాటు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే కాశీ అయోధ్యలకి మధ్యలో ఈ నైమిసారణ్య ప్రాంతం ఉంటుంది. డైరెక్ట్గా నైమిసారణ్యం వెళ్ళాలనుకునే వారికి ఇప్పుడు నేను చెప్తాను. నైమిసారణ్య ధామ్ ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోకి 94 కిలోమీటర్ల దూరంలో సీతాపూర్ జిల్లాలో ఉంది. నైమిసారణ్యం గురించిన 3 వీడియోస్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. అవి తప్పకుండా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది అందులో. అయితే మన తెలుగు రాష్ట్రాల నుంచి నైమిసారణ్యం వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచి డైరెక్ట్ లక్నోకి flight వెళ్ళి అక్కడి నుంచి ట్యాక్సీ ద్వారా కానీ బస్ ద్వారా కానీ నైమిసారణ్యం చేరుకోవచ్చు. లక్నోలో ఆలంబాగ్, చార్బాగ్ అనే 2 బస్ స్టాండ్స్ ఉన్నాయి. చార్బాగ్ నుంచి నైమిసారణ్యం వెళ్ళే బస్సెస్ అందుబాటులో ఉంటాయండి. ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకుని వెళ్ళండి, ఎందుకంటే మేము వెళ్ళిన రూట్ వేరే, అది చివరిలో చెప్తాను. ఇప్పుడు ట్రైన్లో వెళ్ళే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి నేను. ఎక్కువ మంది ట్రైన్ జర్నీనే చేస్తూ ఉంటారు కదా, అదే కంఫర్టబుల్, కన్వీనియంట్ అని నా అభిప్రాయం కూడా. అయితే ఇక్కడ తెలుగు రాష్ట్రాల నుంచి ముఖ్య ప్రాంతాల నుంచి మటుకు లక్నోకి ట్రైన్స్ ఉన్నాయండి. అవి వీక్ డేస్లో కొన్ని weekly twice or twice or once అలా ఉన్నాయి ట్రైన్స్. అవి మనం చెక్ చేసుకోవాలి లక్నోలో. అంటే మీరున్న ప్రాంతాన్ని బట్టి డైరెక్ట్ లక్నోకి అనమాట. లక్నో రీచ్ అయ్యాక అక్కడి నుంచి అయితే ట్రైన్లోనే అయితే మటుకు హర్దోయి వరకు తీసుకోవాలండి టికెట్. హర్దోయి అంటే 1.5 అవర్ టైం పడుతుంది మనకి. హర్దోయి నుంచి నైమిసారణ్యం మళ్ళీ ఒక 40 మినిట్స్ నుంచి 1 అవర్ డిస్టెన్స్ అనమాట ట్రైన్లో వెళ్ళాలనుకుంటే. లేదు అంటే లక్నోలో దిగిపోయి డైరెక్ట్ ట్యాక్సీ కానీ బస్సెస్ కానీ మీరు డైరెక్ట్గా నైమిసారణ్యం రీచ్ అయిపోవచ్చు అనమాట. మార్నింగ్ 5 నుంచి ఈవినింగ్ 5 వరకే బస్సెస్ అందుబాటులో ఉంటాయి నైమిసారణ్యం ధామ్ వెళ్ళటానికి. అయితే కాశీ, అయోధ్య, ప్రయాగ్రాజ్ నుంచి మటుకు హర్దోయి వరకు ట్రైన్లో వెళ్ళి అక్కడి నుంచి నైమిసారణ్యం 1 అవర్ లోపు బై రోడ్ జర్నీ. ఇదైతే బాగా కన్వీనియంట్ అని నాకు అనిపించిందండి. అయితే ఈ ట్రైన్ జర్నీ 8, 9, 10 అవర్స్, కొన్ని 12 అవర్స్ కూడా పడతాయండి. అంటే ట్రైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఇప్పుడైతే వందే భారత్ కూడా ఉంది, అది ఇంకా కొంచెం తక్కువలోనే వెళ్ళిపోవచ్చు. అయితే మనం ఆ రోజుల్లో ఏ రోజుల్లో ఉందో కరెక్ట్గా అయితే మటుకు అవి చూసుకోవాలండి. మనం వెళ్ళే ప్రాంతం నుంచి ఏదైనా మనం లక్నో కానీ హర్దోయి కానీ గుర్తుపెట్టుకోవాల్సింది. డైరెక్ట్ లక్నో వరకు చాలా ట్రైన్స్ ఉన్నాయి. లక్నో టు హర్దోయి ఈజీ అయిపోతుంది ట్రైన్స్. అలాగే మనకి అయోధ్య నుంచి నైమిసారణ్యం వెళ్ళాలంటే డైరెక్ట్ క్యాబ్లో వెళ్తే మనకి 4 అవర్స్ పడుతుంది అనమాట. మేము అలా వెళ్ళాం అనమాట. మాకు ఈ ట్రైన్ రూట్ అప్పుడు తెలియకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడ్డాం అనమాట. అయితే ఇది మటు బాగా కన్వీనియంట్ రూట్స్ అండి. ఇదైతే హర్దోయి వరకు మనకి అయోధ్య నుంచి, ప్రయాగ్రాజ్ నుంచి కానీ కాశీ నుంచి కానీ హర్దోయి వరకు అయితే డైరెక్ట్ ట్రైన్స్ ఉంటాయండి. అది మటుకు అది గుర్తుపెట్టుకోవాలి. హర్దోయి HARDOI అనమాట దాని స్పెల్లింగ్, HARDOI. అయితే మేమేం చేసామంటే హైదరాబాద్ నుంచి మధుర కృష్ణ దర్శనం చేసుకొని, మధుర నుంచి హరిద్వార్ అమ్మవారిని దర్శనం చేసుకొని, అక్కడి నుంచి అయోధ్య రామయ్యని దర్శనం చేసుకొని, అక్కడి నుంచి నైమిసారణ్యం వచ్చి అక్కడ దర్శనం అయ్యాక వారణాసి, ప్రయాగ్రాజ్ యాత్రలు చేసామన్నమాట. హైదరాబాద్ టు అయోధ్య వరకు అన్ని డైరెక్ట్ ట్రైన్స్లోనే వెళ్ళాము. అలా ఆ ట్రిప్లో 4 సప్త మోక్షపురముల్ని ఒకేసారి కవర్ చేసామన్నమాట. వాటి వీడియోస్ కొన్ని అప్లోడ్ చేశానండి. యాత్రలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పక చూడండి. అవే కాకుండా అనేక స్తోత్రాలు, ఎన్నో ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఈ ఛానల్లో ఉన్నాయండి. ఈ ఛానల్ని మొదటిసారి చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేస్తుంటే మన జర్నీని మరింత ముందుకు తీసుకువెళ్ళవచ్చు. నైమిసారణ్యానికి ఎలా వెళ్ళాలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానండి. మరింత ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గరైనా ఉంటే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. మరింత మందికి అది ఉపయోగకరంగా ఉంటుంది. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఉపయోగపడితే అది కూడా భగవత్ సేవలో భాగమే కదా. ఈ వీడియోపై సందేహాలు ఏమన్నా ఉంటే కామెంట్స్లో తెలియచేయండి. స్వస్తి.